హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో హెల్దీగా టేస్టీగా నువ్వుల లడ్లు పాకం లేకుండా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా పాకం లేకుండా నువ్వుల లడ్లు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్ చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తాయి. నేనైతే ఒక టూ కప్స్ అయితే తెల్ల నువ్వులను తీసుకున్నానండి. మీకు అక్కడ మెజర్మెంట్స్ అర్థం అవ్వాలని చెప్పి నేను అక్కడ కప్స్లో పోసి చూపిస్తున్నాను. నాకు కరెక్ట్గా టూ కప్స్ అయ్యాయండి. అరకిలో అండి ఇవి. కరెక్ట్గా చెప్పాలంటే అరకిలో నువ్వులు టూ కప్స్ సరిపోయినాయి. కరెక్ట్గా టూ కప్స్ నువ్వులకి టూ కప్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తోనే స్వీట్ వేయండి, లాస్ట్ బయట వరకు ఎంజాయ్ చేస్తారండి, అంత టేస్ట్ బాగుంటాయి. బెల్లం అయితే అలా చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టుకొని అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో నువ్వులు యాడ్ చేయాలండి. నువ్వులు యాడ్ చేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నాకు ఇది మొత్తం ఫ్రై అవ్వటానికి అయితే కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. మనకి ఇక్కడే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నువ్వులు మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు వేగి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు ఫ్రై అయ్యాయి అని ఎలా తెలియాలంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి నువ్వులు అనేవి చిట్టపట్లాడి పైకి పాప్కార్న్ ఎలా పైకి ఎగిరి పడతాయో అలా ఎగిరి పడతాయండి. అలా ఎగిరి పడితే మనకి నువ్వులు అనేవి ఫ్రై అయిపోయినట్టు అర్థం. చూసారా, మనకి కలర్ చేంజ్ అవుతుంది. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, ఇది ఎవరు స్కిప్ చేయొద్దు. సిమ్లో పెట్టుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, లోపల నుంచి కుక్ అయ్యి. ఇప్పుడు నువ్వులు కూడా చూసారండి, పైకి పొగలు వచ్చేసినాయి. ఇప్పుడైతే మనకి నువ్వులు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఒక పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. ఇప్పుడు అదే బాండీలో మనం బెల్లం కట్ చేసి పెట్టుకున్నాం కదండి. బెల్లం కట్ చేసి పెట్టుకున్న బెల్లం అయితే ఆ బాండీలోకి యాడ్ చేసేసి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఈ పాకం కూడా, అంటే ఇది పాకం ఏం కాదు, జస్ట్ బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవటం అంతే. ఇప్పుడైతే బెల్లం సిమ్లో పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతుంది మళ్ళీ బెల్లం అనేది. ఇప్పుడు దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే గీ యాడ్ చేసుకోండి, వన్ ఆర్ టూ స్పూన్స్. నేనైతే ఒక టూ స్పూన్స్ అక్కడ గీ యాడ్ చేశాను. గీ చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, ఇక్కడ ఎవరు స్కిప్ చేయొద్దు. వన్ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి, మీకు నచ్చపోతే హాఫ్ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి, మీ ఇష్టం అండి. బట్ గీ అయితే అక్కడ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అండ్ కొంచెం షైనీగా వస్తాయండి నువ్వుల లడ్లు అనేవి. నేను అక్కడ మళ్ళీ ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మొత్తం ఒక ఫోర్ స్పూన్స్ అయితే గీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి బెల్లం అంతా కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేశానండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చూసారా బెల్లం అంతా కరిగిపోయింది కదా. కరిగిపోయిన తర్వాత పక్కనే ఫ్రై చేసుకున్న నువ్వులు అయితే యాడ్ చేసేసుకొని బెల్లంలో మంచిగా సిమ్లో పెట్టుకొని అట్లా తిప్పుకుంటూ ఉండాలండి. కొంచెం మనకి దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం మరీ చల్లబడి కాకుండా కొంచెం మాదిరిగా ఉన్నప్పుడు అట్లా చేతికి ఆయిల్ are ghee grease చేసేసుకొని అక్కడ ఉండల్లాగా చుట్టేసుకోవడమే అండి. మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే అలా చిన్న బౌల్ లాంటిది తీసుకొని దాంట్లో వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేసుకుంటే మనకి హ్యాండ్ కాలకుండా కొంచెం ఈజీగా చేసుకోవచ్చు. మీకు అక్కడ టిప్స్ చూపిస్తాను చూడండి. కరెక్ట్ సైజు రావాలంటే నేను కొన్ని రకాలుగా చేసి అయితే మీకు చూపించాను. కొంచెం ఉండ అనేది కొంచెం అట్లా గట్టిగా చుట్టుకుంటేనే మనకి అవి అనేవి ఫిఫ్టీన్ డేస్ గట్టిగా అలానే ఉంటాయండి. మనం గట్టిగా చేసుకోవాలి ఇప్పుడే. చూసారా, మనం గట్టిగా మన బలమంతా యూజ్ చేయాలి. కొంచెం ఉండకి ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ, నేను అక్కడైతే కొంచెం వేడిగా ఉందని చెప్పి మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి. అలా మట్టి పాత్ర లాంటిది ఉందండి ఇది మా ఇంట్లో చిన్నది. సో దాంట్లో వేసుకొని మీకైతే అలా చూపిస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా ఉండ చుట్టుకోవచ్చు.
చూస్తున్నారు కదా, అలా అయితే హ్యాండ్లోకి వేసుకొని అలా ప్రెస్ చేస్తూ అయితే మనం ఉండ చుట్టుకో చుట్టేసుకోవడమే అండి. మీకు కావాలనుకుంటే మనం గుంట గంట ఉంటుంది కదండి, గుంట గంట తీసుకొని కరెక్ట్ మెజర్మెంట్స్తో దాంతో తీసుకొని చేసుకున్నా కూడా చూసారా అలా కరెక్ట్గా వస్తాయి షేప్స్ అనేవి. మీకు ఎక్కువ రాకుండా తక్కువ కాకుండా అలా తీసుకొని అలా కరెక్ట్గా ఆ కప్పుతోనే తీసుకుంటే మనము కరెక్ట్గా ఉండ అనేది వస్తుంది సేమ్ సైజుగా. అలా ఒక్కొక్క ఉండ అయితే చుట్టేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే ఒక ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉండే నిల్వ ఉంటాయండి బయట పెట్టుకుంటే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మళ్ళీ చెప్తున్నాను. అలా ఒక్కొక్క ఉండ అయితే అలా చుట్టుకోవడమే అండి. మనం రెగ్యులర్గా అయితే పల్లీ చక్కి సున్నుండలు తింటాం కదండి. ఈసారి అయితే ఇలా నువ్వులు ఉండలు చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, చాలా ఇష్టపడతారు. బట్ ఎక్కువ క్వాంటిటీలో అయితే తినకూడదండి. రోజుకొక నువ్వులు ఉండ అయితే సరిపోతుంది. ఎందుకంటే నువ్వులు అనేవి బాడీకి హీట్ కదా. సో ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి తిన్నా నో ప్రాబ్లం. అలా ఒక్కొక్క ఉండ అయితే చుట్టుకోవాలండి. కొంచెము హీట్ ఉన్నప్పుడే, ఒక మాదిరిగా హీట్ ఉన్నప్పుడే చుట్టుకుంటే మనకు ఉండ అనేది కరెక్ట్గా వస్తుంది. మరీ చల్లారిపోతే కూడా విడిపోతుందండి. లాస్ట్లో మీకు అర్థమవుతుంది, చూపిస్తాను చూడండి. కొంచెం పిండి పిండి మొత్తం అది అనేది చల్లారిన తర్వాత కొంచెము లైట్గా విరుచుకున్నట్టు అయిపోతాయి నువ్వులు అనేవి. సో అప్పుడు చుట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడైతే కరెక్ట్గా మనం ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా కొంచెం పైకి ఎగరేసుకుంటూ మనము లడ్డు చేసుకుంటే ఈజీగా ఉండనేది చుట్టుకుంటాము. చూసారా అక్కడ అంత కాలిపోతుందండి నాకైతే. నేనైతే ఈ నువ్వులు ఉండ చేయడం ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా చాలా టేస్టీగా వచ్చాయి. అలా ఒక్కొక్క ఉండ అయితే తీసేసుకొని ఉండనేది చుట్టుకోవడమే వీడియోలో చూపిస్తున్నట్టు. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం చల్లగా అయిపోయిందండి, అందుకే అక్కడ కొంచెం ఫాస్ట్గా చుట్టేస్తున్నాను చూడండి. ఫస్ట్లో కొంచెం బాగా హీట్ వచ్చింది, బట్ తిన్న తర్వాత అయితే కష్టం అనిపించలేదండి, ఎందుకంటే అంత టేస్టీగా వచ్చాయి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిది. అలా ఒక్కొక్క ఉండ అయితే అలా చుట్టేసుకున్నాను నేను. చూసారండి, ఫస్ట్లో అయితే పెద్ద ఉండలు చుట్టాను, లాస్ట్లో చిన్న చిన్నవి చుట్టాను. అక్కడ మా వారు వచ్చి అంతంత పెద్ద లడ్డులు ఎవరు
ఎవరు తింటారు అనేసరికి ఇంకా చిన్న చిన్న ఉండలు అయితే చుట్టేసానండి అక్కడ. చూసారా, అలా ఒక్కొక్క ఉండ చుట్టేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంది కదండి. పాకం లేకుండానే మనం నువ్వుల లడ్డూలు అయితే చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా ఉంది కదండి ఈ ప్రాసెస్. ఈ ప్రాసెస్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. కన్ఫామ్గా అయితే ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేసిన వాళ్ళైతే మీకు కుదిరితే అయితే నాకు కన్ఫామ్గా అయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు కుదిరినట్టయితే ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. ఇదైతే ఫ్లాప్ అయిన ఫ్లాప్ అవ్వదు అసలు రెసిపీ అనేది, ఎందుకంటే పాకం లేదు కాబట్టి బెల్లం కరగిన తర్వాత ఇది జస్ట్ పోసేయడమే కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేసేయచ్చు.
పెద్దలకి చా పెడితే చాలా చాలా మంచిదండి. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి చాలా హెల్దీ అండ్ చిన్నపిల్లలకు కూడా చాలా మంచి హెల్దీ ఇది. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ బ్యాగ్స్ హెవీ హెవీగా ఉంటున్నాయి కదండి. సో ఇలాంటి రోజుకు ఒక లడ్డు ఇస్తే చాలండి, చాలా హెల్దీగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు పిల్లలైతే. మా పాపకైతే చాలా ఇష్టం నువ్వుల లడ్లు అయితే, బుజ్జి బుజ్జి లడ్లు అయితే చేసి పెడతాను. మా పాప.
చాలా క్విక్గా కూడా చేయొచ్చండి లడ్డూలు అనేవి, చాలా ఈజీగా కూడా అయిపోతాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే లడ్డూలు మీరు చేసి పెట్టచ్చు. చాలా చాలా యమ్మీగా ఉంటాయి. రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నచ్చిందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, ఇంట్లో కూడా మీరు ఇట్లా నువ్వుల లడ్డు ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. Thank you so much for watching.